నమస్కారం. మరి ఈరోజు ఏలూరుపాడు వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ తలగల్ల ఆ, వెంకటేశ్వరరావు గారు మరి ఆ, మరియు వారి శ్రీమతి పావని సత్య ఝాన్సీ లక్ష్మి దంపతుల ఆ, ప్రతి నెల మొదటి మంగళవారం మనకి వృద్ధాశ్రమంలో భోజనం ఏర్పాటు చేస్తున్నారమ్మా. మరి ఆ, వారి మనోవాంఛ అంటే వారి కోరిక ఏంటన్నది మనకి ఆ, ఈ రోజు వరకు సరిగ్గా తెలియదు. అయినా సరే మనం ఆ, వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ ఆ, స- సకల సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, దీర్ఘాయుష్తో జీవించాలని, వారికి జీవితంలో ఎటువంటి లోటు లేకుండా ఆ భగవంతుడు చూడాలని మనం ఆ దేవుని ప్రార్థిద్దాం. మరి ఏ, వారి కోరిక ఏదైనా సరే మరి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని ఆ, మన బ్రాహ్మణులు ఎలా దీవిస్తారో అదే విధిగా మీ పెద్దలు మీ పెద్ద మనసుతో ఆ వారి కోరిక ఏదైనా సరే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని దీవించండి అమ్మా. వారి కోరిక ఏదైనా సరే ఆ భగవంతుడు తీర్చాలని మనం ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం అమ్మా. జై హింద్.